Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాల అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. కేసీఆర్ క్రియాశీలక రాజకీయాల్లో లేరని, అలాగే ఆయన ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉందన్నారు. క్రియాశీలక రాజకీయాల్లో లేని, అనారోగ్యంతో ఉన్న కేసీఆర్ను విమర్శించడం భావ్యం కాదని తాను భావిస్తున్నట్లు సీఎం ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ తిరిగి యాక్టివ్ అయ్యాక తాను ఖచ్చితంగా స్పందిస్తానని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కేసీఆర్ను తప్పించి ఆ కుర్చీని లాక్కోవడానికి హరీష్ రావు, కేటీఆర్ పోటీ పడుతున్నారని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలోనే హరీష్, కేటీఆర్లకు పరిస్థితులు అర్థమవ్వాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ మౌనంగా ఉన్నారని చెప్పారు. హరీష్ రావు అసూయ, కేటీఆర్ అహంకారం తగ్గించుకోవాలని సూచించారు. వారు తనకంటే వయసులో చిన్నవారని, భవిష్యత్తులో ఇంకా చాలా ఏళ్లు రాజకీయాలు చేయాల్సి ఉందన్నారు. శాసనసభ ఎన్నికల అనంతరం హైదరాబాద్ ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం మరింత పెరిగిందన్నారు. జూబ్లీహిల్స్ గెలుపు ప్రభుత్వంపై మరింత బాధ్యతను పెంచిందన్నారు. ఈ క్రమంలో జూబ్లీహిల్స్ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు సీఎం. అలాగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతు ప్రకటించిన ఎంఐఎం పార్టీకి సీఎం ధన్యవాదాలు తెలిపారు.